హలో అందరికీ, ఈరోజు హెయిర్కి సంబంధించి ఒక మంచి ప్యాక్ అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇది మందారం ఆకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను మిక్సీలో వేసి పేస్ట్ చేయడానికి. సో ఈ మందారం ఆకులో కొంచెం మెంతు పొడి వేసుకొని మనమైతే మిక్సీ పట్టుకొని హెయిర్కి ప్యాక్ వేసుకోవడమే. ఇట్లా వారంలో ఒకరోజు ఇట్లా ప్యాక్ వేసుకోవటం వల్ల మనకి హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ రఫ్గా ఉన్న హెయిర్ అంతా కూడా సిల్కీగా మారుతుంది అనమాట. దీంట్లో ఈ మందారం ఆకులు జిగురు లాంటి ఒక పదార్థం ఉంటుంది కదా, జిగురు పదార్థం, అది మన హెయిర్కి మంచిగా కండిషనర్గా ఉంటుంది. హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుంది. సిల్కీగా సాఫ్ట్గా ఉండటానికి హెయిర్ అనేది హెల్ప్ చేస్తుంది. సో ఈ మందారం ఆకుని మా తోడుకోడలు కొన్ని ఒక టెన్ డేస్ బ్యాక్, అంటే స్వీటీ శ్రీమంతంకి ముందు రోజు తీసుకొచ్చిందన్నమాట. అంటే నాకు తెలిసి పదకొండో తేదీ తెచ్చింది. నేను అప్పుడు బ్రౌన్ షీట్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన, ఈ రోజుకి కూడా ఫ్రెష్గా ఉంది. సో ఈ టిప్ మీకు వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూరలు ఏవైనా కూడా బ్రౌన్ కలర్ ఉన్న థిక్ బ్రౌన్ షీట్ బ్యాగ్స్లో కానీ పెట్టి మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆకుకూరలు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. సో దీన్ని ఇప్పుడైతే నేను మెంతు మెంతి పొడి వేసి ఈ మందారం ఆకు పేస్ట్ అయితే చేసి హెయిర్కి అయితే ప్యాక్ వేసుకుంటాను. ఇట్లా చేయటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఇంకా మన నేను ఎలా పేస్ట్ ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ఇంకా ఇప్పుడైతే నేను ఈ ఆకు అంతా కూడా మిక్సీ జార్లో వేస్తున్నా. ఇట్లా మెంతి పొడి కూడా మనం ఆకులో వేసుకోవాలన్నమాట. ఇలా మెంతి పొడి కొంచెం పౌడర్గా చేసుకుంటే తొందరగా నానుతుంది, లేదంటే మెంతులు నానటానికి చాలా టైం పడుతుంది. దీంట్లో నేను ఇచ్చి వాటర్ వేయట్లేదు, కొంచెం పులిసిన పెరుగు అయితే వేస్తున్నా. చాలా బాగా హెయిర్ అనేది మాయిశ్చర్గా ఉంటుంది, చాలా బౌన్సీగా ఉంటుంది. ఈ ప్యాక్ అయితే సూపర్గా పనిచేస్తుంది అనమాట హెయిర్కి. చాలామందికి జుట్టు రఫ్ అయిపోతుంది, దెయ్యం జుట్టు లాగా పిచ్చి పిచ్చిగా పైకి లేస్తూ ఉంటుంది అనమాట, జుట్టు అంతా నీలుకుపోయి. అలాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ ప్యాక్ వేసుకుంటే చాలా బాగా సాఫ్ట్గా అవుతుంది అనమాట హెయిర్ అనేది. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేశాను. చూడండి, మనకి ఈ ప్యాక్ అనేది ఇట్లా రెడీ అయిపోయింది. ఇంకా ఈ ప్యాక్ అంతా కూడా హెయిర్కి స్కాల్ప్కి కంప్లీట్గా మనం మసాజ్ చేసుకుంటూ లేయర్స్ లేయర్స్గా స్కాల్ప్కి అంతా హెయిర్ రూట్ ఫాలికల్స్ నుంచి అప్లై చేసుకుంటూ ఉంటే హెయిర్ అనేది కొంచెం మంచిగా స్ట్రెంగ్తన్ అవుతుంది, కొంచెం హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది, హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. మందారం ఆకులు మెంతు పొడి కాంబినేషన్ అయితే హెయిర్ స్ట్రెంగ్తన్ అవడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి చాలా మంచి హెయిర్ ప్యాక్ అనమాట. సో ఈ విధంగా మనకు ప్రెషర్ పెడుతూ మనం ప్యాక్ వేసుకోవడం వల్ల రూట్ ఫాలికల్స్ దగ్గర మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. స్కాల్ప్ అంతా హీట్ అయి ఉంటుంది కదా, ఆ హీట్ అంతా కూడా లాగేస్తుంది అనమాట, గుంజేస్తుంది. అప్పుడు మనకి హీట్ అనేది రూట్ ఫాలికల్స్ కాడ లేనప్పుడు హెయిర్ ఫాల్ అనేది మనకి ఉండదన్నమాట. ఓకేనా? ఈ విధంగా మంత్లీ వన్స్ కానీ వీక్లీ వన్స్ కానీ ఇట్లా మన హెయిర్కి ప్యాక్ వేసుకోవటం చాలా మంచిది. హెయిర్ అనేది వాష్ చేసిన తర్వాత వన్ అవర్ తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా సిల్కీగా ఉందనేది. నాకైతే చాలా ఫేవరెట్ ప్యాక్ ఇది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ హెయిర్ ప్యాక్? నా హెయిర్కి అప్లై చేసుకుని నేను అయితే చూపిస్తున్నాను. చాలా సిల్కీగా చాలా స్మూత్గా అయితే హెయిర్ ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.